ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to A P ten news. నేను సుమలత. కావలి టిడిపి జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి టిడిపి కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ, కావలి నియోజకవర్గంలో రేపటి నుండి ఉమ్మడిగా ప్రచారం ప్రారంభించడం జరుగుతుందని ఆయన తెలిపారు. కావలి ఎమ్మెల్యే మా బ్రదర్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వల్ల రాజకీయ నాయకులకు కలకలం వచ్చిందని అన్నారు. ప్రజలు గెలిపిస్తే ఎమ్మెల్యే అని, కానీ ప్రజలకే అన్యాయం చేస్తున్నావని ఆరోపించారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ గెలుపు ఖాయమని తెలిసి తట్టుకోలేక విచిత్రంగా నటిస్తా ఉన్నాడని అన్నారు. నా వైపు ఒక వేలు చూపిస్తే నీ వైపు నాలుగు చేతి వేళ్లు చూస్తున్నాయని గమనించాలని ఆయన అన్నారు. నువ్వు రాజకీయాలలో పుట్టకముందే నేను క్రషర్ని నడుపుతున్నానని, లైసెన్సులు లేకుండా నడుపుతుంటే గత ప్రభుత్వాలు చూస్తూ ఉంటాయా అంటూ ప్రశ్నించారు. ఎవరు ఏంటి అనేది ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెబుతారని అన్నారు. నువ్వు కాదు కదా నీ పార్టీ అధినేతలు అందరూ కలిసిన నాపై అవినీతి నిరూపించలేరని ఆయన అన్నారు. ఛాలెంజ్ విసిరే వ్యక్తివే కానీ చర్చకు వచ్చే వ్యక్తివి కాదని అన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీని ప్రజలు అఖండ మెజారిటీతో గెలిపిస్తారని, వైసీపీకి తగిన బుద్ధి చెప్తారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క చరిత్ర వల్ల రాజకీయ నాయకులకి ఒక కలంకం వచ్చింది. రాజకీయ నాయకులన్నా ఎమ్మెల్యేలన్నా ఏసడించుకునేటువంటి స్థితి కావల్లో వచ్చింది. ప్రజల్లోకి వెళ్తుంటే ఎమ్మెల్యే అనగానే ఎందుకయ్యా మీరు దోచుకోవడానికి అంత నీచంగా చూస్తున్నారు మా ప్రతాప్ రెడ్డి యొక్క నిర్వాహం వల్ల. ఎందుకు ఇంత అవసరమా, ఇంత అవినీతి చేయాల్సినంత అవసరమా, ఇంత దోచుకోవాల్సినంత అవసరమా? ఎందుకు జోలు కట్టుకుంటే ఇంటింటికి పోతే చందాలు ఇస్తారు కదా బతకడానికి. ప్రజల పేరు చెప్పుకొని, పార్టీల పేరు చెప్పుకొని ప్రజల ముందుకు వచ్చి ఓటేపించుకొని ప్రజల్ని దోచుకుంటూ వాళ్ళ ఆస్తులకు రక్షణ లేదు, ప్రాణాలకు రక్షణ లేదు, పిల్లల జీవితాలకి రక్షణ లేదు, ఆస్తులకి రక్షణ లేదు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణ లేని వ్యక్తిని గెలిపించుకుని తప్పు చేశామయ్యా, తప్పకుండా నిన్ను అఖండమైన మెజార్టీతో గెలుస్తావు గెలిపిస్తావని ఈరోజు ప్రజలు నా మీద చూపిస్తున్నారంటే తట్టుకోలేక మా సోదరుడు చాలా విచిత్రమైన వేషాలు, కమలహాసన్లో కొన్ని షేడ్లు చూసాం, మా ఊళ్ళో దశావతారంలో నేను శ్యామలాసును చూసి మహానటుడు అనుకున్నా. ఇతను సినిమాల్లో కానీ పోటీ చేస్తుంటే ఇతను నటనకి అసలు పేరు పెట్టడానికి కూడా ఉండదేమో. మనిషిని విమర్శించే ముందు, నా ముందు ఏలు చూపే ముందు నీ వైపు నాలుగేళ్ళు చూస్తున్నాయి. ఏం కావలి ప్రజలు నిన్నేమి పెద్ద మనిషి అనుకోవటంలే. నీ నీ నటసిక పర్యంతం నీ యొక్క జీవిత చరిత్ర అంతా కావలి ప్రజల దగ్గర ఉంది. నువ్వు ఏం చేస్తున్నావో తెలియదని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు దొంగ దొంగ దొంగని ముందు నువ్వే పరిగెత్తి అరిస్తే, నేను కూడా దొంగలను పట్టుకోవడానికి పరిగెత్తుతున్నాను కాబట్టి నన్ను అనుమానించరు అనుకుంటున్నావేమో. కావలి టౌన్లో ఉన్నటువంటి ఎనభై వేల ఓటర్లు, నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై వేల ఓటర్లు రెడీగా ఉన్నారా నీ దొంగతనాన్ని పట్టించేదానికి. నువ్వు కూడా ఈరోజు నువ్వు దొంగలు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు మాట్లాడుతున్నావు అంటే అసలు నిజంగా ప్రెస్ మీట్కి, విలువలకి, మాటకి అసలు నవ్వు వస్తుంది బ్రదర్. నువ్వు చేసే పనులు అంటే నువ్వు మాట్లాడితేనే అది వాస్తవాలు అనుకుంటే అవన్నీ కుదరదు. ప్రజా కోర్టులో, ప్రజాక్షేత్రంలో ప్రజలకు వాస్తవాలు తెలిసినవి. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి పెయిడ్ ఆర్టిస్టుల్ని, లేదంటే పాపం వాళ్ళ జీవితాల్లో ఏదో ఒక అవసరాల కోసం వచ్చినటువంటి వాళ్ళని అడ్డు పెట్టుకుని రాపించినంత మాత్రాన ఏది జరగదు బ్రదర్. నువ్వు నిద్రలేసి నా గురించి మాట్లాడే ఏకైక ఏకైక ఇష్యూ అన్నవరం క్వారీ నాయన. అరే బాబు, నువ్వు రాజకీయాల్లో పుట్టక ముందు నా క్రషర్ పుట్టింది నాయన. నువ్వు నిన్న వచ్చినాడు నా గురించి మాట్లాడితే, నా వ్యాపారం గురించి మాట్లాడితే, నువ్వు రెండు వేల తొమ్మిదిలో కావల్లో అడుగు పెట్టే నాటికే నేను క్రషర్ పెట్టున్నాను నాయన, లైసెన్స్ లేకుండా. నాడు కాంగ్రెస్, తర్వాత తెలుగుదేశం, తర్వాత నీ పార్టీ, ఇన్ని పార్టీలు పరిపాలిస్తే ఇన్ని పార్టీల్లోనూ నా క్రషర్ రన్ అయింది నాయన. నేను ఏదన్నా తప్పులు చేసుంటే ఎక్కడో దగ్గర దొరుకుండేది నాయనా. నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత, నీకు నాకు విభేదాలు వచ్చిన తర్వాత, నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిర్ణయించుకున్న తర్వాత నీకు వణుకు పుట్టి ఎక్కడో దగ్గర నేను చేసిన దొంగతనాలన్నీ బయటకు వస్తే ఎదుటి వ్యక్తి మీద కూడా ఏదో ఒకటి బుర్ర చల్లాలంటే తన దగ్గర కూడా ఏదో ఒకటి ఉందని చెప్పేదానికోసం నువ్వు చేసిన కార్యక్రమం నాయన ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రజలకు తెలిసింది. నువ్వు కావలిలో బ్రౌన్ షుగర్, హెరాయిన్ని సప్లై చేస్తున్న విషయం ప్రజలకు తెలిసింది. నిన్ను వ్యతిరేకించిన యువకులను నిన్ను చంపించిన వైనం కావలి ప్రజలకు తెలుసు. అన్నీ తెలుసు బ్రదర్. ఎవరిని రౌడీలు పెంచుతున్నారో, ఎవరిని ప్రజలను కొట్టిస్తున్నారో, ఎవరిని ఇబ్బంది పెడుతున్నారో కావలి ప్రజలందరూ తెలుసుకున్నారు. తప్పకుండా రేపు జరిగేటువంటి మే పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో నాకు బుద్ధి చెప్తారు, నీకు బుద్ధి చెప్తారు. ఇంకెందుకు నాయన నలభై రోజులు వెయిట్ చేయనాయన, నీ ఓపిక తొందరలో ఉన్నావు నువ్వు బెంగళూరు పోవడానికి. నువ్వు ఎన్ని బెంగళూరులో ఎన్ని రియల్ ఎస్టేట్లు చేసి ఎంత దొంగతనాలు చేసావు బ్రదర్? మంగళగిరిలో నీ ఆస్తులు ఎందుకు కొనలేదు బ్రదర్? ప్రజలు ఎంత డీవియేషన్తో కట్టావు బ్రదర్? నువ్వు ఎన్ని అక్రమాలు చేసి కట్టావు బ్రదర్? ఏడు ఎకరాలు లేఅవుట్లు వేసావు బ్రదర్. భూమి ప్రభుత్వ భూమా ప్రైవేట్ భూమా బ్రదర్? చేసిన అరాచక దొంగగా బట్టి అందరూ నీలాగే కనిపిస్తారు బ్రదర్. అందరూ నాలాగే ఉండాలంటే మేము ఉండలేము బ్రదర్. మేము ఒక సిస్టానికి అలవాటు పడ్డోళ్ళం. మాకు తెలిసిందల్లా సేవ చేయడం, గౌరవంగా బతకడం, గౌరవంగా ఉండటం, చేతైతే సహాయం చేయటం బ్రదర్. నీకెంతసేపు దోచుకోవడం బ్రదర్. నీ నువ్వు నీ నాలాగా నువ్వు మారలేవు, నేను నీలాగా రాలేను. నువ్వు రౌడీలు చేయమంటే చేసేవాడు కాదు. నువ్వు ఈ చెంపతో కొడతానంటే ఆ చెంప చూపించి కొట్టురు నాయన, కానీ దీనికంటూ పరిణామాలు ఇంకో రకంగా ఉంటే చెప్పే టైపే తప్ప మేము రౌడీలు చేసే టైపు కాదు. కానీ నాయన, కావల్లో ఉండే తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడైనా ఎవరినైనా కొట్టినట్టు కానీ ఏదైనా చేసినట్టు ఉంటుంది. ఎక్కడైనా ఉందా బ్రదర్? నువ్వు చేసిన అవినీతులన్నీ ఏడ కప్పుపుచ్చుకోవడానికి తెలుగుదేశం నాయకుల మీద లేనిపోని నిందారోపణలు చేసి దానికి నీ పెయిడ్ ఆర్టిస్టులు ఎవరైతే నీకు కమిషన్ తెచ్చి పెట్టేవాళ్ళు వాళ్ళ చేత నువ్వు మాట్లాడించినంత మాత్రాన ఇక్కడ ఎవరు ఎవరు చెల్లించే ప్రసక్తి లేదు. అన్నిటికీ మూల్యం చెల్లించుకోవడానికి సిద్ధంగా ఉన్నా అందరూ కారిపోతున్నారు కాబట్టి వాళ్ళు టెంప్ట్ చేసి వాళ్ళు వ్యక్తిగతంగా మమ్మల్ని విమర్శిస్తే ఆ విమర్శలకి వాళ్ళ మీద మేము వ్యతిరేక భావన పెంచుకొని వాళ్ళ పార్టీలోకి తీసుకోమని చెప్పి నువ్వు రెచ్చగొడుతున్నావు బ్రదర్. నీ దగ్గర మాట్లాడే ప్రతి ఒక్కరు మా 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 దగ్గర చిట్టాలు రెడీగానే ఉన్నాయి బ్రదర్. అందరు పార్టీలు ఇంకా చేరడానికి ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కాపాడుకో. నీ దగ్గర ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి నా దగ్గరకు వస్తున్నాడంటే నీ క్యారెక్టర్ ఏందో నా క్యారెక్టర్ ఏందో నీ దగ్గర ఉన్న మనుషులకే తెలుసు బ్రదర్. నువ్వు ఎన్ని దుర్మార్గాలు చేసావో, ఎన్ని కాలువలు ఆక్రమించావో, ఎన్ని ప్రభుత్వములు దోచుకోవాలంటే కూడా మళ్ళా కూడా చెప్తున్నా, తెలుసుకోకపోతే నీకు అంత చదువు లేదు. నీకు ఎంతసేపు ఊళ్ళో ఆస్తుల మీద మమకారం తప్ప వ్యవస్థ మీద ఆలోచించే ఆలోచన నీకేడుంది. కానీ నీకు కావాలంటే చదువు చెప్తాను, నేను లెక్చరర్ని, బాగా పాఠాలు కూడా బాగా చెప్తాను. ఒకరోజు ట్యూషన్కి వస్తానంటే కూర్చోబెట్టి వ్యవస్థలో ఎన్ని ఉంటాయి, ఏం చేయాలని నీకు నేర్పు నేర్పుతా. ఈ సందర్భంగా కూడా మైనింగ్ యాక్ట్ చెప్తా. నీకు తెలుసుకోవాలంటే మీ ఇంజనీర్లు అందరినీ పిలిపించుకొని ఒకసారి ఇంట్లో కూర్చో. అన్నవరం క్వారీ నుంచి మెటల్ తోలిన మెటల్ అంతా కూడా ప్రభుత్వం ఆర్ఎండి వర్కులకి, ఇరిగేషన్ వర్కులకి, మున్సిపల్ వర్కులకి, జుబుల్దీన్ హార్బర్కి అన్నింటికీ తోలింది గవర్నమెంట్ వర్కులకైనా. కావ్యకృష్ణ ఇంటికి తోలుకోలేదు. తోలిన ప్రతి వర్క్కి సంబంధించిన సేనరేజ్ డబ్బులన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ డిడక్ట్ చేసుకుని మైనింగ్ డిపార్ట్మెంట్ కట్టింది నాయన. అంత కట్టిన డబ్బు ఇరవై తొమ్మిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు, ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు మైనింగ్ డిపార్ట్మెంట్కి అన్నవరం క్వారీ కింద కట్టింది నాయన. మేము కట్టాల్సింది ఇరవై ఆరు కోట్లు, మేము కట్టిండేది ఇరవై తొమ్మిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు. రాసి పెట్టుకో, లెక్కలు తెలియకపోతే పిఏని పెట్టుకో, లేదంటే ఒక అకౌంటెంట్ పెట్టుకో, చార్టెడ్ అకౌంటెంట్ పెట్టుకో. నీకు అంత ఓపిక లేదు. ఎక్కడన్నా బ్యాగులు దొరికితే దగ్గరుండి రేత్రిపూట ఎత్తుకోవడానికి సరిపోతుంది. కాబట్టి నువ్వు ఈ లెక్కలు చెక్ చేసుకో, తప్పకుండా నీకు లెక్కలు తెలుస్తుంది. ఇద్దరు కూర్చున్నాం, దానికి కూడా రమ్మన్నా కూడా వస్తాను. నీ నీ తరపున ఒక పది మందిని పిలిపించు, నా దగ్గర ఒక ఐదు మందిని పిలిపిస్తా, అందరూ కూర్చొని లెక్కలు తేలుతాను. ఆ లెక్కల్లో నేను కట్టాల్సినట్టు కానీ చెబితే నీ ముందు నేను కడతా. నాకు ఈ గవర్నమెంట్ బాకీ ఉందని తెలిస్తే నువ్వు కట్టేదానికి సిద్ధంగా ఉండే పని అయితే చెప్పమని కూడా ఈ సందర్భంగా నీకు ఛాలెంజ్ చేస్తున్నా. నీ ఛాలెంజ్ ఇచ్చేవాడు కానీ నువ్వేమి వచ్చే టైపు కాదు కదా నీది. వదిలితే తట్టుకోలేను, వదిలితే కొట్టేస్తానంట. నువ్వు కొట్టేది లేదు, తిట్టేది లేదు, చేసేది లేదు. నీకు డబ్బు మీద ప్రేమ తప్ప మనుషుల మీద ప్రేమ, వ్యవస్థల మీద గౌరవం, వ్యవస్థల యొక్క ప్రేమ, కావుల మీద ప్రేమ అన్న ఉంటే ఇటువంటి మాట్లాటలు, ఇటువంటి వ్యవహారాలు చేస్తా. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, నీ కాలేజీలో దాచిపెట్టినటువంటి ఆరు డంపుల ఆరు డంపుల రెండు వేల పద్నాలుగులో నీ కేసులు దాచిపెట్టినటువంటి మందు మొన్నటి రోజున నేను బయట పెడితే శాటిలైట్ మ్యాపింగ్ ఉందని నేను అంటే నైట్ నైట్ ప్రొక్లేన్లు పెట్టి లోడి ఫారెస్ట్లో తగలబెట్టావు నాయన పదిహేను రోజుల నాడు. ఆ రోజు దాచిపెట్టింది మర్చిపోయావు నువ్వు. నేను ఎక్కడ పట్టిస్తానని నీలాగా దుర్మార్గుడు కాదు నాయన. నేను ఒక విద్యాలయంలో, సరస్వతి నిలయంలో నీ చీప్ లిక్కర్ రెండు వేల పద్నాలుగులో నువ్వు దొరికిన కేసులో ఉన్న లారీలు మొత్తం నీ కాలేజీలో గుంట దువ్వి పూడ్చిపెట్టినటువంటి లిక్కర్ నేను శాటిలైట్ మ్యాప్ తీశాను అనగానే నువ్వు బయటికి లోడి రేత్రి రేత్రి ఫారెస్ట్లో తగలబెట్టావు చూడు. విద్యాలయం మీద నీకున్న ప్రేమ నాయన. నీ గంజాయి అమ్ముకునేవాడివి, దొంగ స్పిరిట్ అమ్ముకునేవాడివి, గ్రావెలు దోచుకునేవాడివి నువ్వు నాయన. నువ్వు కూడా మా గురించి మాట్లాడితే ఇంకా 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 దానికి ఏముంటుంది నాయన. కానీ బ్రదర్, ప్రజాక్షేత్రం ఉంది, ప్రజలు న్యాయ నిర్ణేతలుగా ఉన్నారు, ప్రజలు దేవుడి పాత్ర పోషిస్తారు. ప్రజాక్షేత్రంలో నీదో నాదో ప్రజలే నిర్ణయిస్తారు. Wait and see brother. నేను ఇంకా తొందరపడాల్సింది, నేను లైఫ్లో ఫస్ట్ టైం కాబట్టి నాకు ఆతృత ఎక్కువ ఉంటుంది. పదేళ్ళు చేసావు బ్రదర్, ఓపిక కొంచెం ఓపిక పెంచుకో. ప్రజలు నీ వైపు ఉంటే నీకు ఓటేస్తారు, నా వైపు వస్తే నాకు నా న్యాయం అనిపిస్తే నాకు ఓటేస్తారు. కొత్త నేను పరిగెత్తాలి బ్రదర్, నువ్వెందుకు పరిగెత్తుతున్నావు? కాబట్టి అన్నిటికీ కూడా జూన్ నాలుగో తేదీ రిజల్ట్ రూపంలో సాయంత్రం ఐదు గంటలకి ఎవరింటికి ఎవరు తాళాలు వేసుకుని ఎవరు హైదరాబాద్ పోతారో, బెంగళూరు పోతారో, మద్రాసు పోతారో తెలుసు బ్రదర్. పాపం నేను నమ్ముకున్న వాళ్ళు పాపం నీ కోసం పెయిడ్ ఆర్టిస్టులుగా మారారు, చేయకూడని అకృత్యాలు చేస్తున్నారు, రోడ్డును అడుగుతున్నారు బ్రదర్. రోడ్డు నేను ఎక్కడ వెళ్ళలేదు బ్రదర్, రోడ్డును అడుగుతున్నారు. రోడ్డు ఈ రోడ్డు ఈ ఈ రోడ్డు ఎందుకు చెడిపోయిందని అడుగుతున్నారు బ్రదర్. నాయన అడిగే మహానుభావ, లారీలు తిరిగేదానికే నాయన రోడ్లో లారీలు అమ్మే రోజే ట్యాక్సీలు కట్టించుకుంటారు నాయన, రోడ్డు మీద తిరగడానికి నాయన లారీలు కొనేది. అది కావ్య కృష్ణారెడ్డి లారీలా, ప్రతాప్ కుమార్ రెడ్డి లారీలా, సుకుమార్ కుమార్ సుకుమార్ లారీలా, లేదంటే నీ లారీలా కాదు నాయన. లారీలు ఉండేది రోడ్డు మీద తిరగడానికే, ప్రభుత్వం ఉండేది రోడ్డు మీద రెన్యువల్ రోడ్లు వేయడానికే. దానికి మూడు నెలలకు ఒకసారి రోడ్లు లారీ ఓనర్లందరూ ట్యాక్సీలు కట్టేది నాయన.
తెలుసు, మరీ నటించండి కానీ మరీ జీవించకాకండి.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ, ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది, ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.